బుల్లితెర నటి కరుణ అందరికీ సుపరిచితమే. ఆహా సినిమాతో చైల్డ్ ఆర్టిస్ట్గా ఎంట్రీ ఇచ్చిన karuna bhushan తర్వాత చాలా సినిమాల్లో నటించి ఇప్పుడు సీరియల్ ఆర్టిస్ట్గా బిజీ బిజీగా ఉంది. తర్వాత ఎంబీబీఎస్, కొంచెం కష్టం కొంచెం ఇష్టం, నిన్నే ఇష్టపడ్డాను, కాటమరాయుడు వంటి సినిమాల్లో ఆమెకు మంచి గుర్తింపు ఉండే పాత్రలు వచ్చాయి. అయితే కరుణకి మ్యారేజ్ అయిన సంగతి తెలిసిందే. ఆయన భర్త పేరు భూషణ్. ఈ కపుల్కి 11 సంవత్సరాల బాబు కూడా ఉన్నాడు. ప్రస్తుతం వైదేహి పరిణయం సీరియల్లో చేస్తున్న కరుణ ఈ జూన్ 15th తన బర్త్డేని సెలబ్రేట్ చేసుకుంటోంది. ఈ బర్త్డే రోజున ఒక గుడ్ న్యూస్ ని ఫ్యాన్స్ తో షేర్ చేసుకుంది కరుణ. రీసెంట్ గానే కరుణ కమల పిల్లలకు జన్మనిచ్చారట. సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉండే కరుణ తన ప్రెగ్నెన్సీ విషయాన్ని వెల్లడించలేదు. ఈ రోజు తన ప్రెగ్నెన్సీ జర్నీ అంటూ బేబీ బంపుతో ఉన్న కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ ని షేర్ చేసుకుంది. ఈ నెల 7వ తారీఖున మా ఏంజిల్స్ రాకతో మా జీవితం పరిపూర్ణమైంది అంటూ ట్విన్ బేబీస్ గర్ల్స్ ని జన్మనిచ్చినట్టుగా గుడ్ న్యూస్ ని షేర్ చేసుకున్నారు కరుణ. కరుణ షేర్ చేసిన ఆ గుడ్ న్యూస్ కి ఈ కపుల్ కి కంగ్రాచులేషన్స్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు ఫ్యాన్స్. మరి కరుణ షేర్ చేసిన ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ ని మనం ఈ వీడియోలో చూసేద్దాం.